Makara rashi. Makara rashi వారికి క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను సంవత్సర రాశి ఫలితాలు చెబుతున్నాను. ఈ మకర రాశి వారికి ముందుగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. ఏలినాటి శని దోషం వల్ల అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి కష్టాలు సంవత్సరాలు సంవత్సరాలుగా బ్యాచీలు బ్యాచీలుగా మీరంతా అనుభవించడం జరిగింది. ఇప్పుడు టోటల్ రిలీఫ్. ఈ 12 రాశుల్లో ఎవర్రా మేము సంతోషంగా ఉండగలుగుతాము అంటే ఈ మకర రాశి వాళ్ళు చక్కగా ఏలినాటి శని ట్రయాడ్ అంటాం. ఏలినాటి శని ముగ్గురికి నడుస్తుంది. ఆ త్రయంలో ఈ యొక్క వీళ్ళు సంతోషించేదగినటువంటి విషయం. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ప్రమోషన్లు వచ్చాయి. ఎంతవరకు రానటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రమోషన్లు అందుకోవచ్చు వీళ్ళు. తర్వాత రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ మ్యూచువల్ కన్సెంట్తో కాకుండా డబ్బు ఎక్కువ ఖర్చు కాకుండా అటువంటి వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ కూడా మీరు కోరుకున్న చోట్లకి మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే మకర రాశి వాళ్ళ కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. భార్యల కేసులు పెట్టి, లేకపోతే సివిల్ కేసులు, మా ఆస్తుల వ్యవహారాలు ఇవి అవి అని, అటువంటి అన్నిటిలో కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పు మీకు రావడం జరుగుతుంది. మీకు అనుకూలంగా ఇప్పుడు ఉదాహరణకి కర్కాటక రాశి వాళ్ళు మీ భార్య, వాళ్ళ జాతకం కూడా బాగుంది ఈ సంవత్సరం. కేసు పెట్టిందే మీ భార్య మీ మీద. అటువంటిప్పుడు మీకు అనుకూలంగా రావాలా, వాళ్ళకి అనుకూలంగా రావాలా? కోర్టు మేము చెప్తున్నాం వాళ్ళకే అనుకూలంగా ఉంటుంది, మీకు అనుకూలంగా ఉంటుందని. కానీ ఇలా జరిగినప్పుడు మీకు కేసు ఏమవుతుందంటే హాస్టైల్ అవుతుంది. అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ లాగా హాస్టైల్ అవుతుంది కేసు, మీకు అనుకూలంగా రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇదంతా డిపార్ట్మెంటల్ మ్యాటర్స్ ఇవి. అండ్ మీ అనుభవం, మీ చదువు, మీ తెలివితేటలు ఇవి సరిపోవు అన్నమాట. సో చీఫ్ జస్టిస్లతో, చీఫ్ జస్టిస్ ప్రవీణ్ కుమార్ గారు, వాళ్ళ నాన్నగారు సి పద్మనాభ రెడ్డి గారు మా గురువు గారు, టోటల్ 2 స్టేట్స్లో కూడా హెడ్ ఆయన. అలాగే supreme court chief justice N V Ramana గారు అడిషనల్ చీఫ్ జస్టిస్గా మనకి చేసినప్పుడు టెంపరీగా ఇక్కడ హైకోర్టు అప్పటి నుంచి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అప్పటి నుంచి ఆ లీగల్ మ్యాటర్స్ మేము చూస్తూ వస్తున్నాం. Because we have close relations with them. మరి అటువంటి సందర్భంలో ఈ మేము చెప్పినటువంటి ఈ ప్రిడిక్షన్స్లో మరి ఏ విధమైనటువంటి డీవియేషన్స్ ఉండవు. కాబట్టి మకర రాశి వాళ్ళు ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. అడ్వకేట్స్కి అందరికీ కూడా ప్రొఫెషనల్గా చేసినటువంటి chartered accountants, company secretaries, cost accountants, doctors in law, వీళ్ళందరూ కూడా లాయర్లు, వీళ్ళంతా కూడా బాగా మంచిగా సంతోషపడడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ డెవలప్ అవడానికి ఈ మకర రాశి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అయితే ఏలినాటి శని దోషం ఉంటుంది కదా, దాని ప్రభావం అది పనిచేస్తూ ఉంటుంది. అండ్ ధనస్థానంలో ఎకనామిక్ ఫ్రంట్లో డబ్బు బ్రహ్మాండంగా సంపాదించడం అనేటటువంటిది వీళ్ళు చేయగలుగుతారు. ఇక ఈ యొక్క ధనస్థానంలో ఇంప్రూవ్మెంట్ చాలా మీకు సంతోషాన్ని కలిగజేస్తుంది. అనేకమైనటువంటి బాధల నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. అండ్ రాహుగ్రహ ప్రభావం వలన మీరు మెస్మరైజ్ చేస్తూ ఉంటారనమాట. దానివల్ల మీకు చక్కగా పనులన్నీ కూడా మీ మాటల చాతుర్యంతో మీరు అన్నీ కూడా ఇంతకాలం పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులతో మీరు సతమతమవుతున్నారు. మీ దగ్గర డబ్బు ఉన్నప్పటికీ కూడా మీ మామగారులకు డబ్బులు ఇచ్చుకొని లక్షల రూపాయలు ఆ టైంకి మీరు ఈఎంఐలు కట్టడానికి డబ్బులు లేక మీరు వాళ్ళని అడగలేక సతమతమవుతున్నటువంటి మీకు అందరికీ కూడా టోటల్ రిలీఫ్ అనేటటువంటిది మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ యొక్క సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మీకు గుర్తింపు ఉంటుంది, ఆనరర్యం పెరుగుతుంది, జీతభత్యాలు పెరుగుతాయి. మీ సినిమా యాక్టర్లు వీళ్ళంతా కూడా మీరు తీసినటువంటి సినిమాలు కూడా ఎంతకాలం డల్గా ఉన్నటువంటి సినిమాలన్నీ కూడా ఇప్పుడు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మీకు ప్రమోషన్స్ వచ్చినప్పటికీ కూడా భార్య భర్తల మధ్య కొంచెం డిస్టెన్స్ అనేటటువంటిది ఉంది. గొడవలతో కాదు, వృత్తిలో వాళ్ళ భర్త ఒక చోట ఉద్యోగం, భార్య ఒక చోట ఉద్యోగం, ఇలాగనమాట. ఒకే ఊర్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు వేరే వేరే ఇళ్లల్లో ఉండడము, ఈ విధమైనటువంటి ఏలినాటి శని దోషం ప్రభావం పనిచేస్తుంది. పాపం మీరు బంధువుల కోసం విపరీతంగా ఖర్చు పెడతారు, అయినప్పటికీ కూడా బంధువులు మిమ్మల్ని గుర్తించకపోవడం మీకు నిరాశ కలగజేస్తుంది, ఉత్సాహాన్ని తగ్గిస్తుంది. కానీ మీరు ఉత్సాహాన్ని తగ్గించుకోవద్దు, ముందుకు దూసుకెళ్తూ వెళ్ళండి, మంచి పనులు చేస్తూ వెళ్ళండి, పేద విద్యార్థులకి సేవలు చేస్తూ వాళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తూ ముందుకు వెళ్ళండి. ఆ తర్వాత ఈ commercial tax department, police, judiciary, income tax department వీళ్ళల్లో అదనపు ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఈ మకర రాశి వాళ్ళు ఎవరైతే మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పరిధిలో, ఇన్కమ్ ట్యాక్స్ డైరెక్ట్ ఆఫీసర్స్ పరిధిలో, సిబిఐ పరిధిలో కేసులు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా వాళ్ళు డిస్ప్రపోర్షనేట్ ఆఫ్ అసెట్స్ కేసుల్లో కూడా బయటకు వచ్చేయడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మకర రాశి విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. విదేశాల్లో మీకు చక్కటి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతర ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఈ మకర రాశిలో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు చక్కగా మంచిగా విదేశాల్లో మంచి అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న చోట్లకి మీకు విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కొంచెం ఏలినాటి శని ప్రభావం కాబట్టి కొద్దిగా డబ్బు ఖర్చు అవుతుంది. ఈ విధంగా రైతుల దగ్గరకు వద్దాం. రైతుల కూడా మీకు బ్రహ్మాండమైనటువంటి ఆదాయాన్ని తీస్తారు. వీళ్ళు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. కొత్త కొత్త కాస్ట్లీ గ్యాడ్జెట్స్, వస్తువులు అన్నీ కూడా ఇళ్లల్లో కొంటారు. వీళ్ళు పిల్లల్ని బ్రహ్మాండంగా చదివిస్తారు. చేపల రొయ్యల చెరువులు కూడా బ్రహ్మాండంగా ముందుకు దూసుకెళ్తాయి. ముఖ్యంగా వ్యవసాయంలో కమర్షియల్ క్రాప్స్ పెంచడం వల్ల సాంప్రదాయబద్ధమైనటువంటి ఒక్క ప్యాడీ ఒకటే, ఒక రైస్ ఒకటే కాకుండా డిఫరెంట్ కూరగాయలు ఇవన్నీ పెంచడం మీకు అందరికీ కూడా లాభాన్ని చేకూరుస్తుంది. ఇక్రిసాటు, ఐకార్, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్స్లో మీరు పనిచేస్తున్నటువంటి వాళ్ళ యొక్క బాగా చదువుకున్నటువంటి వాళ్ళ అగ్రికల్చరల్ ఆఫీసర్ల యొక్క సలహాలు తీసుకోవడం వల్ల మాత్రమే మీకు ఈ సక్సెస్ వచ్చింది అనేటటువంటిది మాత్రం మీరు అర్థం చేసుకోవాలి.
ఇక ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునేటటువంటి విద్యార్థులకి స్టైఫండ్లు ఇవన్నీ కూడా రిలీజ్ అవుతాయి. అండ్ ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా వీళ్ళకి లాంగ్ లీవ్లు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలుసుకునేటటువంటి విధానంలో వీళ్ళు ఉంటారు. వీరి యొక్క ఆలోచన ప్రవృత్తి అనేటటువంటిది మకర రాశి వాళ్ళకి ఆ తీవ్రత తగ్గి కాస్త నార్మల్ వరల్డ్లోకి రావడానికి ఇప్పుడు జరుగుతుంది అనమాట. ఇంతవరకు ఈ ఏలినాటి శని ప్రభావం వలన విపరీతమైనటువంటి మనస్తత్వం, విపరీతమైనటువంటి ఆర్గ్యుమెంట్స్, మీ చదువు మీ యొక్క అనుభవం తక్కువైనప్పటికీ కూడా ఇతరులు పెద్దవాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. ఇకప్పుడు మీరు మంచి బాగుపడడానికి అవకాశాలు వచ్చినాయి. కాబట్టి ఆర్థికంగానే కాకుండా సర్వతోముఖాభి వృద్ధిగా మీ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇవ్వడం మీ అందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది, చాలా రిలీఫ్ని ఇస్తుంది. శుభమస్తు.